హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswini's vantalu channel. ఈరోజు వీడియోలో veg pulao చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఒక కప్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి వేసిండానండి. దీంట్లోకే ఒక కప్ అంతా కొత్తిమీర కడిగేసేసి వేసిండాను. ఒక కప్ అంతా పుదీనాను కూడా కడిగేసి వేసిండానండి. నాలుగు లవంగాలు వేసిండాను. ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా పొడువుగా కట్ చేసి వేసిండానండి. నాలుగించీలు దాల్చిన చెక్కని సన్నగా తుంచి వేసిండానండి. ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లము సన్నగా కట్ చేసి వేసిండానండి. ఒక పిడికెడంతా వెల్లుల్లిపాయల్ని స్కిన్ రిమూవ్ చేసి వేసిండాను. పది నుండి పదహైదు దాకా పచ్చిమిర్చి కారాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలండి. నేను ఒక పదహైదు పచ్చిమిర్చి వేసిండాను. ఇప్పుడు దీంట్లోకే హాఫ్ టీ స్పూన్ అంత మిరియాలు వేసిండాను. కొద్దిగా నీళ్లు వేసి వీలైనంత నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా నున్నగా మిక్సీ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ముందుగానే ఒక గిన్నెలోకి ఈ గ్లాస్తో మూడు గ్లాసులన్నీ బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని కడిగేసేసి నీళ్ళల్లో నానేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. ఒక ఇంచ్ అంతా దాల్చిన చెక్క వేసిండాను. రెండు యాలకుబుడ్డలు వేసిండాను. మూడు లవంగాలు వేసిండానండి. మూడు biryani ఆకులు వేసి ఒకసారి ఈ మిశ్రమాన్ని కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా మిక్సీ చేసినటువంటి కొబ్బరి పేస్ట్ని వేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఒక కప్ అంతా క్యారెట్ ముక్కలు వేసిండాను. ఒక కప్ అంతా బీన్స్ ముక్కలు ఇలా కట్ చేసి వేసిండానండి. ఒక కప్ అంతా పచ్చి బఠానీలు వేసిండాను. వీటిని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే రెండు పెద్ద టమోటాలని సన్నగా కట్ చేసి వేసిండాను. దీన్ని కూడా ఐదారు సెకండ్లు వేయించుకొని దీంట్లోకే రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసిండాను. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా కడిగి నానేసి పెట్టినటువంటి బియ్యాన్ని వేసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు మనం బియ్యం తీసుకున్నాం కదండి. మూడు గ్లాసులకి ఆరు గ్లాసులన్నీ నీళ్లు వేసి బాగా కలిపేసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్. నేను కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే సాల్ట్ వేసిండాను. మళ్ళీ ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే టమోటా కారం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టిండానండి. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నూనె కాగిన తర్వాత మూడు ఉల్లిపాయల్ని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండానండి. పది దాకా వెల్లుల్లి రెంబలు వేసిండాను. రెండించీల అల్లాన్ని స్కిన్ రిమూవ్ చేసి సన్నగా కట్ చేసి వేసిండాను. ఐదు పచ్చిమిర్చి వేసిండాను. మూడు ఎండుమిర్చి వేసిండానండి. ఈ వీడియో స్కిప్ అయిపోయిందండి. వీటిని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే నాలుగు టమోటాలని సన్నగా కట్ చేసి వేసిండానండి. హాఫ్ కప్ అంతా కొత్తిమీరను వేసిండాను. ఈ మిశ్రమాన్ని టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. దీంట్లోకే చిన్న నిమ్మపండు అంత సైజులో చింతపండు వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసిండానండి. ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసి టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకొని, టమోటా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అవసరం కొద్ది నీళ్లు వేసుకొని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇంతేనండి, టమోటా కారం చట్నీ రెడీ. నేను చట్నీలోకి తాలింపు పెట్టలేదండి, తిరగబాతు. మీరు కావాలనుకుంటే తిరగబాతు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసుకున్నటువంటి పలావ్ను కూడా చూద్దాము. కుక్కర్కి స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి ఈ పలావ్ రైస్ని ఒకసారి బాగా కలిపేసేసి గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కావాలనుకుంటే పెరుగు పచ్చడితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా టేస్టీగా టమోటా కారం చట్నీ పలావ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.